అసెంబ్లీలో బీసీ బిల్ పాస్ అయింది, అన్ని పార్టీలు అయితే మద్దతు తెలిపినాయి. అసలు బీసీ బిల్ ఇక్కడ పాస్ అయిన తర్వాత అసలు నెక్స్ట్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది? కొందరేమో పార్లమెంట్ పోవాలంటారు, కొందరు అవసరం లేదు ఇక్కడనే తేల్చుకోవచ్చు అని చెప్పేసి కొందరు అంటున్నారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి బీసీ సంఘ నాయకుడు Raj Ram Yadav ఉన్నారు. అన్న, ఏంది అసలు B C bill? First of all congratulations, ఇక్కడైతే అసెంబ్లీలో మీరు సాధించారు. తర్వాత ఎట్లా నెక్స్ట్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అసలు?
ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్. Operation success patient dead అంటే ఇట్లుంటుంది. రేవంత్ రెడ్డి బీసీ బిల్లు లాగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా బీసీల పట్ల వ్యతిరేక వైఖరిని కలిగి ఉన్నాడు. రాహుల్ గాంధీ గారు జనతమాషా ప్రకారం ఎవరి వాటా ఎంత ఉందో అంత ఇస్తామని చెప్పేసి రాజ్యాంగం పట్టుకుని ఆయన తిరిగిండు. పార్లమెంట్ సందర్భంలో, అసెంబ్లీ సందర్భంలో చెప్పిండ్రు, హామీ ఇచ్చిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు. కానీ వీరు మొదటి నుంచి కూడా దీన్ని తప్పించుకునే కార్యక్రమం చేసిండ్రు. గత మే సందర్భంలో కూడా ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఇమీడియట్గా రాజగోపాల్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళి నిన్ను నీకు మంత్రిని చేస్తానా, నువ్వు మన కిరణ్ని గెలిపించుకరా, ఇమీడియట్గా లోకల్ బాడీ ఎలక్షన్స్ పోతామని చెప్పేసి మాట్లాడిన సందర్భం అదంతా కూడా మీడియాలో వచ్చింది. అప్పుడు మేము ఇదే ప్రెస్ క్లబ్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టి, రౌండ్ టేబుల్ పెట్టి, ధర్నాలు చేసి, ప్రోగ్రామ్ చేసి, మీరు కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా మీరు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని చెప్పిండ్రు. మీరు పెరిగి కులగణన చేసి స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచిన తర్వాత మాత్రమే లోకల్ బాడీ ఎలక్షన్స్ జరగాలి జరపాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే బీసీ జనసభ కానీ, మా సిద్ధేశ్వరన్న కానీ, అన్ని సంఘాలు కానీ, అన్ని పార్టీలు మద్దతు ఇస్తే మీరు కులగణన చేసారు. సరే, ఆ కులగణన తూతు మంత్రంగా చేసారు. దాని మీద కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, మాకు కూడా అసంతృప్తి ఉంది. కానీ నువ్వు ఒకటి ఏం చెప్పినావు, ప్రభుత్వము డాక్యుమెంటు, మేము కూడా ఊకే దాన్ని ఇంకా తవ్వడానికి సిద్ధంగా లేము. మీరే ఫా ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ బీసీలు ఉన్నారు, దాంట్లో ముస్లిం బీసీలు పది శాతం ఉన్నారు, హిందూ బీసీలు నలభై ఆరు శాతం ఉన్నారని చెప్పేసి మీరు చెప్పారు. గతంలో మండల్ కమిషన్ కూడా బీసీలు యాభై రెండు శాతం ఉన్నారు దేశంలో, దాంట్లో ఎయిట్ పర్సెంట్ ముస్లింలు ఉన్నారని చెప్పిండ్రు. మేము దాంట్లోకి వెళ్ళట్లేదు, మాకు మాకు రిజర్వేషన్స్ కావాలి. ఇక మళ్ళీ మీరు ఇంకా దాన్ని తవ్వి ఇంకా వెనక్కి తీసుకుపోతే నష్టం.
అంటే కొత్తగా ఇక్కడ ఒకటి హిందూ ముస్లిమ్స్, హిందూ హిందూ బీసీలు, ముస్లిం బీసీలు అనేది కొత్తగా ఒకటి వచ్చింది కదా, దానికి సంబంధించి ఏం చెప్తారు?
కొత్త కొత్త కాదు, మొదటి నుంచి ఉన్నది. మండల్ కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, ఈ దేశంలో ఎప్పుడు నైంటీ టూలో ఈ దేశంలో యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలలో ముస్లిం బీసీలు ఎనిమిది శాతం ఉన్నారని తేల్చింది నైంటీ టూలో. గతంలో కూడా ఇక్కడ మనకు ఆల్రెడీ బీసీ ముస్లింలకు మూడు శాతము, నాలుగు శాతము, రెండు శాతము ఎంతో రిజర్వేషన్ వస్తున్నది. అసలు విషయం ఏంటంటే ఇక్కడ సమస్య ఏంది, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు స్పష్టమైనటువంటి వైఖరితోటి బీసీలకు ఇవ్వాలి. నువ్వు ముస్లింని బూచిగా చూపించి మా కడుపు కొట్టితే కుదరదు, మా కడుపు కొడితే కుదరదు. మా కడుపు ఎవరు కొడుతున్నారు? మా హిందూ మతంలో ఉన్నటువంటి బీసీలు మొత్తంగా ఇవాళ యాభై శాతం ఉన్నారు. హిందూ మతానికి పునాది బీసీలు, హిందూ మతానికి మొత్తం కూడా ఈ దేశంలో మొదటి నుంచి కూడా ఉన్నది బీసీలు. ఇలా జ జెండాలు పట్టుకొని బీసీలు మాత్రమే ఇలా బీజేపీకి కానీ లేకపోతే హిందూ మతంలో ప్రధానంగా ఉన్నారు. మా శివుడు బీసీనే, మా కృష్ణుడు బీసీనే, మా రాముడు బీసీనే, మా దేవుళ్ళు మొత్తం బీసీలే, దేవుడు బీసీలే హిందూ మతం. కానీ మీరు ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా మరి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వట్లేదు?
ఆ రోజు తొంభై రెండులో మీరు ఎందుకు మండల్ కమిషన్ రిపోర్ట్ ఇంప్లిమెంట్ చేస్తా అంటే బీజేపీ ఎందుకు అడ్డుకున్నది? మేము బీసీలమే కదా, మనం మీరంతా మనమంతా హిందువులం బంధువులం సింధువులం అంటున్నాం కదా. సింధు బంధువులం అన్నప్పుడు మరి మనమంతా బంధువులం అయినప్పుడు మీరు మాకు ఎందుకు అడ్డుకున్నారు? అంటే మీకు ఇది బీజేపీకి ఆర్ఎస్ఎస్కి ఈ దేశంలో బీసీ వ్యతిరేకతత్వం కలిగి ఉన్నది. అట్లాగే కాంగ్రెస్ కూడా, నిన్న రాహుల్ గాంధీ మాట్లాడుతుండు, కాంగ్రెస్ మొదటి నుంచి కూడా బీసీ వ్యతిరేక వైఖరిని కలిగి ఉన్నాడు. ఇదే బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆ రోజు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడాన్ని Mandal commission implement report V P Singh implement చేస్తే ఆ ప్రభుత్వాన్ని కూల్చిండ్రు. రాజీవ్ గాంధీ కూడా, రాహుల్ గాంధీ గారి తండ్రి కూడా స్పష్టంగా చెప్పిండ్రు, పార్లమెంటు సాక్షిగా ఇది దేశాన్ని విచ్ఛిన్నం చేస్తా అన్నాడు. దొందు దొందే మీరు, బీజేపీ కాంగ్రెస్ దొందు దొందే, మీరు బీసీ వ్యతిరేకులు. కా ఇప్పుడు ఇక్కడ coming coming to the Telangana state, Revanth Reddy గారు కులగణన చేసిండ్రు, యాభై ఆరు శాతం ఇక్కడ తేల్చిండ్రు. మేము ఏమంటామంటే యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు, నలభై రెండు శాతం ఇంకా ముందుకు వచ్చి మీరు ఏం చేసారు? కులగణన చేసిన నేను ఈ కులగణన మొన్న బ్రహ్మాండంగా మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు బీసీ సంఘాలు కొంతమంది సంఘాలను కూర్చోబెట్టుకొని యాభై ఆరు శాతం తేల్చిన నేను ఈ కులగణన అనే ఒక ఈ డాక్యుమెంట్ తోటి మీకు కోట్లు కొట్టేయలేవు. ఈ కులగణన ఎందుకు వేయాల్సి వచ్చిందంటే కోట్లు కొట్టేయకుండా బీసీల యొక్క ఈ రిజర్వేషన్ యాభై శాతం పెరిగినా కానీ ఇబ్బంది లేకుండా, ఎందుకంటే కోట్లు అంతకుముందు జనాభా లెక్క లేవు కాబట్టి మేము కొట్టేస్తున్నాం అన్నారు. రేవంత్ రెడ్డి గారి మాటలు ఇవి, నా మాటలు కావు. ఇప్పుడు నేను బ్రహ్మాండంగా కోట్లు కూడా కొట్టేయలేవు కాబట్టి నేను కులగణన చేసిన దానికి అనుగుణంగా నేను రెండు బిల్లులు పెట్టిన, ఒకటి విద్యా ఉద్యోగ రంగంలో నలభై రెండు శాతము, స్థానిక సంస్థలు నలభై రెండు శాతము తీసుకొచ్చిన అని చెప్పేసి రెండు బ్రహ్మాండంగా బిల్లు పెట్టిండు. రెండు కూడా పాస్ అయిపోయినాయి. ఇప్పుడు గవర్నర్ దగ్గరికి వెళ్ళాలి, చట్టం అవుతుంది. చట్టం అయిన తర్వాత వాటిని ఇంప్లిమెంట్ చేయొచ్చు ముఖ్యమంత్రి గారే. ఇది ఫెడరల్ స్టేట్, ఇది ఫెడరల్ రాజ్యాంగం. ఇది కేంద్ర ప్రభుత్వంకి హక్కులు ఉన్నట్లే రాష్ట్ర ప్రభుత్వానికి హక్కులు ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీలో చట్టాలు చేసుకొని లేదా అసెంబ్లీ లేనప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చుకొని చట్టాలని ఇంప్లిమెంట్ చట్టం చేసి దాన్ని జీవోలు తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? అయ్యా మనం మనం ఈ బీసీ బిల్లు పెట్టినాయిడా, అదే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశంలో వారు చొరవ తీసుకొని సంతోషం, మేము కూడా స్వాగతిస్తున్నాము. దాంట్లో ఏం చెప్పిన వాళ్ళు, మేము బ్రహ్మాండంగా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాం అని చెప్పేసి ఏ వాళ్ళ ఏబీసీ అని మూడు గ్రూపులుగా విభజించేసి దాంట్లో ప్రకారంగా ఇలా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తాను ముందుకు వచ్చారు. మరి బీసీల విషయంలో ఎందుకు ఢిల్లీకి పంపుతా అంటున్నావు? నీ చేతిలో ఉంది కదా, మీ చేతిలో ఉన్నప్పుడు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే అయిపోతుంది కదా. ఏదో కోర్టులు కొట్టేస్తాయి, రేపు హైకోర్టు కొట్టేస్తుంది, సుప్రీంకోర్టు కొట్టేస్తుంది, కాబట్టి దీన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. నైన్త్ షెడ్యూల్లో తమిళనాడు వాళ్ళు చేర్చుకున్నారు, వాళ్ళు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అక్కడ అమలు అవుతుంది కాబట్టి నైన్త్ షెడ్యూల్లో చేస్తే దీనికి సెక్యూరిటీ ఉంటుంది, కోర్టులు కూడా ప్రశ్నించలేవు కాబట్టి నైన్త్ షెడ్యూల్ చేర్చాలి. నైన్త్ షెడ్యూల్లో చేర్చడం కోసం మీరు అందరు రండి అని చెప్పేసి అందరినీ పిలిచి, నాకు మిత్రుడే రేవంత్ రెడ్డి గారు మంచి ఫుట్బాల్ ప్లేయర్, ఆయన రోజు ప్రాక్టీస్ చేస్తారు, మీ అందరికీ తెలుసు. డిగో మారడం లేక బ్రహ్మాండంగా ఫుట్బాల్ని ఇక్కడ నుంచి ఢిల్లీ దాన్ని ఇక ఢిల్లీకి ఢిల్లీ కోర్టులో బంద్ చేసిండు. మీరందరూ రండి నా నా ట్రాప్లో. దాంట్లో మా వాళ్ళు కూడా కొందరు పడ్డారు, వాళ్ళకి తెలిసి కూడా కొద్దిమంది మే జస్టిస్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, సంఘాల సంఘ నాయకులు చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు సంవత్సరాలుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకు తెలిసి కూడా అమాయక జనానికి తెలియదు. వీళ్ళకి తెలిసి కూడా లేదు ముఖ్యమంత్రి చేయడానికి లేదు, అది ప్రధానమంత్రి చేయాలని చెప్పేసి ప్రధానమంత్రి దగ్గరికి పోదాం. నైన్త్ షెడ్యూల్లో చేర్చే అంశం ప్రధానమంత్రి చేతిలో ఉన్నది. కానీ ఆర్డినెన్స్ ఆల్రెడీ ఇక్కడ చట్టం అయింది కాబట్టి, బిల్లు బిల్లు వచ్చింది కాబట్టి నువ్వు రెండు జీవోలు తీసుకొచ్చితే ఇంప్లిమెంట్ అయిపోతుంది. విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఇప్పుడు ఇరవై ఏడు ఇరవై తొమ్మిది శాతం ఉన్నది, దాన్ని నలభై రెండు శాతం పెరిగితే ఇమీడియట్గా మన పిల్లలకి, బీసీ పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. గ్రూప్ టూలో కానీ గ్రూప్ త్రీలో కానీ రేపు రేపు కాబోయే రాబోయే నోటిఫికేషన్లో ఇమీడియట్గా బీసీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి.
ఇవన్నీ తెల ఇవన్నీ తెల ఇవన్నీ తెలియదా మీ బీసీ సంఘాలకు తెలియదా?
అట్లాగే ఒక ఒక ఒక
ఇక్కడే చాలాసార్లు మీటింగ్లు పెట్టారు, మనం ఢిల్లీలో తెలుసుకుందాం, ఈ బిల్లుకు మద్దతు లేకపోతే బీజేపీని గద్దె దించుదాం, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారుగా.
అట్లా అట్లాగే అట్లాగే స్థానిక సంస్థలు కూడా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తే ఒక జీవోది, ఒకటే జీవో, రెండే జీవోలు ముఖ్యమంత్రి గారు ఈరోజు రెండు జీవోలు తీసుకొస్తే రేపటి నుంచి ఇంప్లిమెంట్ చేయొచ్చు. స్థానిక సంస్థలో మన సర్పంచులు, బీసీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరే కార్పొరేటర్లు కావచ్చు, అవకాశం ఉన్నది. తర్వాత దీన్ని ఎవరైనా ఛాలెంజ్ చేస్తారా? కోర్టులు కొట్టేస్తాయా? హైకోర్టులో కోర్టు మీరు మా తరపున వాదించండి. ఇంత నిజాయితీగా మీరు ఉన్నారు కదా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, బీసీల పక్షాలు నిలబడుతున్నా అంటారు, రాహుల్ గాంధీ నిలబడుతున్నారు, నేను నిలబడుతున్నా అంటారు కదా. రేపు కోర్టులు కొట్టేయకుండా మీరు మంచి మంచి లాయర్ని పెట్టి, మంచి వకీల్ని పెట్టి మీరు కొట్లాడండి. అప్పుడు కోర్టులు కొట్టేస్తే అప్పుడు ఆలోచన చేద్దాం. అంటే ఇక్కడ రెండు జరగాలి, ఒకటి ఇక్కడ ఇంప్లిమెంట్ జరగాలి, ఇంప్లిమెంట్ అయిన తర్వాత కోర్టులు ఏమైనా పేచి పెడితే భవిష్యత్తులో మళ్ళీ అక్కడ కొట్లాడి ఢిల్లీలో కొట్లాడాలి. అంటే రెండు పోరాటాలు కావాల్సిన అవసరం ఉంది. అందుకోసం బీసీ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇవాళ ఒక అవకాశం వచ్చింది. గత సంవత్సర కాలంగా బీసీ జనసభ కానీ, హిందూ బీసీ మహాసభ కానీ, ఓయూజేఎస్ కానీ అనేక విద్యార్థి సంఘాలు తెలంగాణ ప్రాంతంలో మాకు కులగణన జరగాలి, స్థానిక సంస్థల్లో మాకు రిజర్వేషన్ కావాలి, విద్యా ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ కావాలని చెప్పేసి కొట్లాడితే ఇలా కులగణన జరిగింది. ఇలా అసెంబ్లీలో బిల్లు అయింది. ఈ బిల్లు రేపు గవర్నరు సంతకం చేస్తే చట్టం అవుతుంది. ఆ చట్టం అనుగుణంగా రెండు జీవోలు విడుదల చేస్తే ఇలా ఉద్యోగాలు వస్తాయి. స్థానిక సంస్థల్లో మన వాళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలు అయ్యే అవకాశం ఉన్నది. గతంలో ఎన్టీఆర్ గారు, స్వర్గీయ ఎన్టీఆర్ గారు నలభై నాలుగు శాతం రామచంద్రరావు కమిషన్ వేసి నలభై నాలుగు శాతం రిజర్వేషన్ని ఎన్టీఆర్ గారు ఇచ్చిండ్రు. సరే, దురదృష్టవశాత్తు కోట్లు కొట్టేసినాయి, అది ఇరవై తొమ్మిది శాతానికి వచ్చి. మొన్నటికి మొన్న నితీష్ గారు బీహార్ ముఖ్యమంత్రి, ఇప్పుడు మొన్న ఆయన ఇరవై ఇరవై మూడులో ఆయన బ్రహ్మాండంగా కాస్ట్ సెన్సెస్ చేసి రెండు లక్షల ఉద్యోగాల్ని ఫిలప్ చేసిండు. అరవై మూడు శాతం బీసీలుగా తేల్చిండు. అరవై మూడులో అరవై మూడు శాతం అంటే దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాల్లో లక్ష ఇరవై వేల ఉద్యోగాలు బీసీ బిడ్డలకు అక్కడ వచ్చినాయి. ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి
అందుకే రేవంత్ రెడ్డి భవిష్యత్తులో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావద్దని చెప్పేసి పార్లమెంట్లో చట్టం తీసుకొస్తా ఉంటుండే కావచ్చు. మరి
ఏమంటారంటే పార్లమెంట్లో చట్టం పార్లమెంట్లో చట్టం తీసుకొద్దాం. రాహుల్ గాంధీ గారితో కలిసి మిగతా పార్టీలు కూడా సిద్ధంగా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ సంసిద్ధత వ్యక్తం చేసింది, మిగతా పార్టీలు కూడా సంసిద్ధత వ్యక్తం చేసినాయి, కమ్యూనిస్ట్ పార్టీలు కూడా సపోర్ట్ చేసినాయి. మంచిదే, చేద్దాం. కానీ ఇక్కడ నీ చేతులు ఉంది కదా, నీ చేతులు ఉంది కదా ఉద్యోగాలు ఇవి మాకు. ఇలా ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ జనాదామాస ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి వల్ల ఇలా వాళ్ళకు వస్తున్నాయి. అగ్రకులంలో ఉన్నటువంటి పేదలకి టెన్ పర్సెంట్ జీవన్ రెడ్డి గారు చెప్పారు, M L C, ex M L C, ex minister గారు జగిత్యాల జీవన్ రెడ్డి గారు చెప్పిండ్రు, మా మేము ఐదు శాతం ఉన్నా మాకు పది శాతం వస్తున్నాయని. సరే, మీరు పది శాతం, మరి మేమేం పాపం దళిత సోదరులకు ట్రైబల్ సోదరులకు వస్తున్నాయి.
హిందూ మతంలో ఉన్నటువంటి అగ్రకుల వాళ్ళకి వస్తున్నాయి. మరి హిందూ మతంలో ఉన్నటువంటి ఈ యాభై శాతం ఉన్న బీసీలు మేమేం పాపం చేసినాం, మాకెందుకు ఇవ్వట్లేదు, మాకు వచ్చే వరకు ఎందుకు మీరు మోసం చేస్తూ ఉన్నారు? కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీకు చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్ ఇమీడియట్గా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయండి. మీ తాబేదారులను పెట్టుకొని మేము గొర్రెలు కాసిన వాళ్ళమే, మా నాయన మా తాత ముత్తాతలు గొర్రెలు కాసిన వాళ్ళే, ఇక మా అన్న సిద్ధన్న వాళ్ళు వ్యవసాయం చేసిన వాళ్ళమే, ఇక మా వాళ్ళంతా కూడా సంచార జాతుల కులకు సంబంధించిన వాళ్ళమే. కానీ ఇలా వాళ్ళ భారత స్వతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం ఇంప్లిమెంట్ ఇంప్లిమెంటేషన్ వచ్చిన తర్వాత ఇవాళ మేమంతా చదువుకున్నాము మేమంతా చదువుకున్నాము మేమంతా
త్వరలో స్థానిక సం త్వరలో త్వరలో స్థానిక సంస్థల త్వరలో స్థానిక ఒక నిమిషం త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు అంటున్నారు. ఎప్పుడు పార్లమెంటు పోవాలి, ఎప్పుడు చట్టం కావాలి, అది ఎప్పుడు ఇంప్లిమెంట్ కావాలి? మరి
అవసరం లేదు పార్లమెంటుకు, ఫస్ట్ ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఇంతకుముందు చెప్పినా నితీష్ గారు చేసిండ్రు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చేసిండ్రు.
మరి ఎందుకు చేయట్లేదు మనం?
మీరు కూడా నితీష్ కుమార్ గారు అంత కీర్తిని పొందండి, మీరు కూడా ఎన్టీఆర్ గారు అంత కీర్తిని పొందండి. ముఖ్యమంత్రి గారు మీకు మేము ఓట్లేసినాం కదా, మీరు కీర్తిని పొందండి, మాకు ఫలితాలు ఇవ్వండి, మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి. మీరు అనుకుంటున్నేమో కొద్దిమంది మాజీ న్యాయమూర్తులు న్యాయవాదుల్ని న్యాయమూర్తుల్ని పెట్టుకొని లేదా మాజీ ఐఏఎస్లు పెట్టుకొని వాళ్ళతోటి బలహీన వర్గాలందరూ కూడా హంబక్ చేసేస్తాము ఏ అని జా మేమంతా కూడా ఏదో ముచ్చట్లు చెప్పేసి ఇది ఢిల్లీలో జరగాలని మాకు తెలుసు రాజ్యాంగము. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఇష్యూలో మేము పనిచేస్తున్నాము, అనేక మంది ఉన్నాము, ఇంకా చాలామంది కూడా ఇప్పుడు మేము రౌండ్ టేబుల్ పెట్టబోతున్నాము. ఆర్ కృష్ణ గారు, నారగోని గారు, అనేక మంది అనేక మంది అడ్వకేట్స్, ప్రొఫెసర్స్, విద్యార్థి సంఘాల నాయకులు వస్తున్నారు. మాకు స్పష్టమైన అవగాహన ఉన్నది, మేము దాని మీదనే రీసెర్చ్ చేసిన వాళ్ళము. నా పిహెచ్డి టాపికే బీసీలకు సంబంధించిన అంశము. కాబట్టి మీరు మమ్మల్ని మోసం చేయలేరు. గతంలో తెలంగాణ ఉద్యమంలో ఎట్టయితే మేము తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులుగా మా పాత్ర వహించినాము, ఆ రోజు ఓయూజేఏసీగా ఉండి మొత్తం తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు కేసీఆర్ గారికి ఎట్లయితే వెన్నుదన్నుగా నిలబడి తెలంగాణ సాధనలో విద్యార్థులు ఎట్లా పాత్ర వహించారో, ఆ రోజు తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు ఉద్యోగాలు పోతుంటే మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పేసి, మా వనరులు మాకు కావాలని చెప్పేసి, మాకు ఆత్మగౌరవం కావాలని చెప్పేసి, మాకు న్యాయం కావాలని చెప్పేసి మేము కొట్టాడినాం. ఇవాళ కూడా ఈ తెలంగాణలో మా వాటా, మా హక్కు ఖచ్చితంగా కొట్లాడదాం. మేమంతా బతికే ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు మీరు మోసం చేయలేరు. రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాను, కొంతమంది తాబేదారులకు చెప్తా ఉన్నాను, యజమాని కంటే కూలోళ్ళకి ఎక్కువ లొల్లు ఎక్కువ వేస్తారు కూలోళ్ళు, బిడ్డ జాగ్రత్త అని చెప్తా ఉన్నాను. జా జాగ్రత్త అని చెప్తే వాళ్ళకి అర్థమైంది. జాగ్రత్త, మీరు మమ్మల్ని మోసం చేయలేరు. సింపుల్గా చట్టం చేసిండ్రు, దాంట్లో రెండు జీవోలు తీసుకొస్తే మా ఉద్యోగాలు వస్తాయి, మేము మేము సర్ సర్పంచులు ఎంపీటీసీలు మా వాళ్ళు అవుతారు. దీనికోసం తుది వరకు మేము పోరాటం చేస్తాం.
ఖచ్చితంగా బీసీ బిల్లుకి సంబంధించి పార్లమెంటుకు పోవాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి తలుచుకుంటే ఇక్కడే రెండు జీవోలు ఇష్యూ చేసి బీసీలకు న్యాయం చేయొచ్చు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఆ దిశగా అడుగులు వేయకపోతే మాత్రం బీసీలందరూ ఒకటే భవిష్యత్తులో ఖచ్చితంగా బీసీ బిల్లు ఓకే చేసుకునేంత వరకు, అంటే బీసీ బిల్లు సాధ్యమైనంత వరకు ఇక్కడే ఉండి మేము కొట్లాడతామని చెప్పేసి పార్లమెంట్లో చట్టాలు ఖచ్చితంగా అవసరం లేదు.
మనం.
కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ తలుచుకుంటే రేవంత్ రెడ్డి రెండు జీవోలతోని కేవలం బీసీలందరికీ న్యాయం చేయొచ్చు. వచ్చే రోజుల్లో స్థానిక సంస్థల్లో కానీ అటు విద్యా ఉపాధి అవకాశంలో బీసీలకు పెద్దపీట వేసే విధంగా, బీసీలకు వచ్చే వాటా ఖచ్చితంగా బీసీలకు వచ్చే విధంగా మేము కూడా కొట్లాడతామని చెప్పేసి Raj Ram Yadav చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ తరుణ్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.